ఉమ్.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఊరుకోరు. నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ చిరంజీవి ఫ్యాన్స్, తర్వాత వాళ్ళ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయ్యాను.
ఉమ్.
ఆయన సినిమాలు ప్రతి ఒక్కటి చూస్తాను నేను.
ఉమ్.
Hundred percent Harihara Veeramallu super hit అవుతుంది. హండ్రెడ్ థియేటర్స్ పైనే హైదరాబాద్లో రిలీజ్ చేస్తారు నాకు తెలిసి.
ఉమ్.
దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్.
అది మేము కూడా ఒప్పుకోం ఫ్యాన్స్గా, మేము కూడా Hari Hara Veera Mallu ఆపుతుంటే మేము కూడా ఒప్పుకోం అది.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇది ఫస్ట్ సినిమా కదా.
అవునండి,
సో ఇది వస్తున్న క్రమంలోనే ఇప్పుడు చిన్న సినిమా అని అంటే మిరాయి లాంటి సినిమాల్ని హైప్ చేస్తున్నారు కొంతమంది.
అవును.
సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు? అంటే కావాలని చేస్తున్నారా లేకపోతే ఈ సినిమాని తొక్కడానికి ట్రై చేస్తున్నారా?
ఇది పవన్ కళ్యాణ్ తొక్కడం అంటే ఇంపాసిబుల్ అండి, అది కష్టం అది.
ఉమ్.
ఎందుకంటే ఆయన ఇమేజ్ ఆయనది, ఆయన ఆయన టాలెంట్ ఆయనది.
ఉమ్.
ఈ చిన్న చిన్న వస్తుంటాయి పోతుంటాయి.
ఉమ్.
కాకపోతే ఇది వీళ్ళు చేస్తున్నారు అంటే అది ఇంకా సినీ వర్గాలతోటి వాళ్ళు ఆలోచించుకోవాల్సింది. Hari Hara Veera Mallu మటుకు అయితే హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేయాలి. చేయకుంటే ఫ్యాన్స్గా మేము ఊరుకోం. యాక్చువల్గా అది కంపల్సరీ రిలీజ్ చేయాలి.
అంటే ఎవరు ఏం చేసినా సినిమా మాత్రం ఖచ్చితంగా ఆగదంటారు. ఉమ్.
రిలీజ్ చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినాక ఫస్ట్ మూవీ, ఆయన ఎన్నో టైం ఇచ్చి టైం ఇచ్చి చేసిన సినిమా, దాన్ని చూడాలని మా ప్రేక్షకులకు కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కానీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా.
ఉమ్.
కంపల్సరీ అది రిలీజ్ చేయాలి. కంపల్సరీ రిలీజ్ చేయకుండా ఫ్యాన్స్ కూడా ఊరుకోరు.
ఓకే సార్, ఓవరాల్ ఒక మాట చెప్పండి, మీరు యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా, సో ఆయన సినిమాలు చేస్తే బాగుంటుందా లేకపోతే పాలిటిక్స్ చేస్తే బాగుంటుందా, రెండు మేనేజ్ చేస్తే బాగుంటుందా?
అవునండి సార్, ఆయన పొలిటికల్గానే చాలా బాగుందండి.
ఉమ్.
డైనమిక్ డిఎం సీఎం అయ్యిండు ఆయన.
ఉమ్.
నెక్స్ట్ ఆంధ్రాకి సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క ఎక్కడికి వెళ్ళినా ఆయన ఒక ఇమేజ్ చూసుకుంటున్నాడు.
అవునవును.
ప్రతి ఒక్క దగ్గర వెళ్ళినా ఆయన చాలా చిన్న ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తున్నాడు.
ఉమ్.
అందుకే అలాంటి వ్యక్తి మనకు సీఎంగా అయితేనే మనకు బాగుంటుంది అనుకుంటున్నాము. అవ్వాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే అప్పుడప్పుడు ఆయన ఎంటర్టైన్మెంట్ కూడా వాడాలి. ఎందుకంటే ప్రజలకు కూడా మన సినీ అభిమానులు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు ఆంధ్రలో అయితే సీఎం అవుతాడు, ఇక్కడ కాడు కదా. ఇక్కడ ఇక్కడ తెలంగాణలో అయితే మటుకు హీరోగా ఉంటే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. మేము తెలంగాణ నుంచి ఉన్నాం కనుక ఆయన హీరోగా ఎప్పుడూ ఉండాలి, పది కాలాల పాటు మంచిగా ఉండాలి, అన్ని మంచి మంచి హిట్లు ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను.
వందకు వంద పర్సెంట్ నిజం. ఇప్పుడు చూసుకుంటే గిట్ట పాపం పవన్ కళ్యాణ్ గారు నాలుగు సంవత్సరాల నుంచి ఆ ప్రొ- ప్రొడ్యూసర్లు అనేకమైనటువంటి ఇబ్బందులు అయ్యి ఎదురైనా కూడా నాలుగేళ్ల నుంచి సినిమాని ఇప్పుడు రిలీజ్కి వచ్చింది. రిలీజ్కి వచ్చినప్పటికీ కూడా ఏం చేస్తున్నారు, కావాలని చెప్పేసి తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుంచి కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి బడా ప్రొడ్యూసర్స్ అందరూ కూడా మనం చూసినాం నిన్నటికి ఒక నలుగురు నలుగురు ప్రొడ్యూసర్స్ వీళ్ళు కావాలని చెప్పేసి ఈ సినిమా క్రేజ్ తగ్గాలి, ఆ ఈ సినిమాది కొంచెం వాయిస్ అప్ తగ్గాలని చెప్పేసి కొత్తదాన్ని లేపితే గిట్ట అట్లానే డౌన్ అయ్యి చెప్పేసి సినిమాకు తగ్గుతుందని చెప్పేసి అంటారు.
థియేటర్స్ ఇవన్నీ చేస్తారని.
ఎంతవరకు ఏం చేసినా వీరు ఎన్ని ట్రోల్ చేసినా ఎన్ని ఏం చేసినా కూడా Hari Hara Veera Mallu cinema blockbuster hit అవుతుంది. ఫ్యాన్స్ మరియు ప్రజలు కూడా అందరూ కూడా మంచి హిట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్- ఇప్పుడు మనం చూసుకుంటే గిట్ట అనేకమైనటువంటి కోణాలల్లో నిన్న పోయి దొంగ ప్రెస్ మీట్లు పెడుతున్నారు అందరూ. దొంగ ప్రెస్ మీట్లు పెట్టి ఏం చెప్తున్నారు, మేము అడ్డు కాదు అది కాదు ఇది కాదు అని చెప్పి మాట్లాడుతారు. ఇవాళ చూసుకుంటే గిట్ట వీళ్ళందరూ కూడా కావాలని చెప్పేసి అంటే వీళ్ళకు రీజనబుల్ గా ఉండాలి, వీళ్ళకు డబ్బులు ఎక్కువ లబ్ధి పొందితేనే మాత్రం సినిమాలు మనది మనకంటారు. పవన్ కళ్యాణ్ గారు నిజ జీవితంలో కానీ సినిమా ఇండస్ట్రీలో కానీ ప్రతిదీ కూడా పేదలకు, నిరుపేదలు అందరూ కూడా సినిమా చూడాలి, తక్కువ బడ్జెట్ చూడాలి, తక్కువ రేంజ్ లో టికెట్ ఉంటే చూడాలని చెప్పేసి వారి ధ్యేయంతో టికెట్ రేట్ కూడా మనం చూస్తే పెంచామని చెప్పేసి అన్నారు. అంటే వీళ్ళకి ఏంది, కోట్ల రూపాయలు ఒక సినిమా తీయంగానే ఒక్కొక్క సినిమా మీద వందల కోట్ల రూపాయలు ఇన్కమ్ రావాలని చూస్తారు వీళ్ళు. కంపల్సరీ ఇట్లాంటి ప్రొడ్యూసర్లు ఎంత ఏం చేసినా కూడా కంపల్సరీ వీళ్ళ నడవదు. Compulsory Harihara Veeramallu cinema blockbuster hit అవుతుంది. ప్రజలు కూడా అందరు గమనిస్తుర్రు. ఇవాళ మీరు పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెడదాము, అది చేస్తాం, థియేటర్లు బంద్ చేస్తాము అని చెప్పేసి అనేకమైన ప్రెస్ మీట్ పెడితే ప్రజలు కూడా మీ సినిమా వచ్చినప్పుడు చూపెడతారు, అంతకు రెట్టింపు చూపెడతారు. ఎందుకంటే మనమే మనకే తెలివి ఉంది, మనమే తెలివి గల, మనకే అధికారం ఉంది, మనకే పవర్ ఉందని చెప్తే టైము సమయం సందర్భం వచ్చినప్పుడు అంత వీళ్ళ పని కూడా అవుతుంది అని చెప్పి అనుకుంటాం. ఎందుకంటే మనం చూసుకుంటే గిట్ట గతంలో మన సినిమా చూసుకుంటే గిట్ట ఏది దిల్ రాజు గారు ఏది మన బలగం సినిమా కోసం దానికోసం అట్లా చేసినప్పుడు ఏం చేసిర్రు, ఒక cinema blockbuster utter flop ఇచ్చిర్రు ప్రజలు. ఏదైనా కూడా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఒక పెద్ద దిక్కుగా మీరు పె- పెద్ద ప్రొడ్యూసర్ అందరు కూడా మీరు ఆలోచించాలి, అందరికీ సమాన న్యాయం చేయాలి, అందరు కూడా డెవలప్ కావాలి, సినిమాలు ఎవరు కూడా డెవలప్ కావద్దు, మనమే డెవలప్ కావాలి. వాళ్ళ ఆశయాలను చూసేది కాన్సెప్ట్ కరెక్ట్ కాదు. ఎంతకేమైనా కూడా కంపల్సరీ ప్రతి ఒక్క ప్రొడ్యూసర్ చిన్న స్థాయి నుంచి, మా ప్రొడ్యూసర్ అంటే వాళ్ళు అప్పులు చేసో ఆ జాగాలు అమ్ముకున్న బ్యాంక్లో రుణాలు తీసుకొని సినిమాని తీస్తారు. కంపల్సరీ ప్రతి ఒక్క సినిమా హిట్ కావాలని చెప్పేసి కోరుకొని వాళ్ళకు సహాయ సహకారాలు అందించాలి. కానీ ఇలాంటి మేమే బతకాలి, మా కడుపే ఉంది, మా మా పిల్లలే బతకాలి, మేమే డెవలప్ కావాలని చెప్పేసి చూసే ఈ ఇలాంటి చేసే సరికాదని చెప్పేసి తెలియజేస్తున్నాను.